Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
కాదు, మన ఇప్పుడు వ్యక్తిగతమైనటువంటి జీవితం వేరు వేణుస్వామిది.
అవును.
వేణుస్వామికి ఉండే సర్కిల్ వేరు, వేణుస్వామికి ఉండే వ్యక్తిగతమైన మౌత్ పబ్లిసిటీ వేరు, వేణుస్వామి స్టాండర్డ్స్ వేరు, జనాల్లో మీడియాలో వచ్చేటువంటి వార్తల్లో ఉండే వేణుస్వామి వేరు.
అవును. కానీ జనాలు కోరుకుంటారు సార్, అంటే వేణుస్వామి గారు పర్సనాలిటీ ఎలా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒకటి చెప్పారు ఇందాక, ఒక సీన్ టీవీలో కామెడీ సీన్ పెట్టుకొని రెండు పెగ్గులు వేసుకుని నవ్వుతానని చెప్పారు. కానీ వేణుస్వామి గారు అంత మనస్ఫూర్తిగా నవ్వడం ఎవరు చూడలే.
నా ఇష్టం అది. నేను ఎదుటి వ్యక్తికి నా భావోద్వేగాలను కమాండ్ చేసే అవకాశం ఇచ్చేది అది ఒకటే, కామెడీ. మిగతా ఏది ఇయ్య. నాకు కోపం రాదు, నాకు ఏడుపు రాదు. నాకంటూ కోపం వస్తే దానికి తీవ్రమైనటువంటి చర్య జరగాలి అక్కడ. నేను ఒక వ్యక్తిని శత్రువుగా భావిస్తే దానికి తీవ్రమైనటువంటి చర్య జరగాలి. అది నేను తీవ్రంగా పరిగణిస్తే దాని రియాక్షన్ కూడా అంతే తీవ్రంగా ఉంటుంది, అంతే తీవ్రంగా ఉంటుంది. అంటే నాకు ఎట్లుంటుంది అంటే విజయమో వీరమరణమో అన్నట్టు ఉంటుంది. అంటే నేను కనుక శత్రువుని భావిస్తే ఇంకా నేనేం ఆలోచించా, ఫస్ట్ నా ఫ్యామిలీకి చెప్పి దుకాణం చదువుకోండి, ఇంకా నేను ఈ పని చేస్తున్నాను ఫిక్స్ అవుతా.
ఓకే.
అంటే అంత సీరియస్గా ఉంటుంది.
అవును.
అంతేగాని సొల్లు చెప్పుడు ఇంకా అంటే లైట్గా తీసుకోను, పెడితే డైరెక్ట్గానే ఉంటుంది వ్యవహారం. ఇంకా అంతేగాని అంటే నేను నాది ఎట్లాంటిది అంటే నా మెంటాలిటీ ఎట్లా అంటే, దావూద్ ఇబ్రహీం గాడు ఉన్నాడు, నా ఇంటికతో సమానం. ఎందుకంటే చంపాలని ఫిక్స్ అయితే దావూద్ ఏంది బొక్కేంది. దావూదును వేణుస్వామి చంపాలంటే ఎంత ఈజీయో వేణుస్వామి దావూద్ చంపాలంటే అంత easy. It will take time. దావూద్కు గంట సేపు పడుతుండొచ్చు, వేణుస్వామికి 2 నెలలు పడుతుండొచ్చు. కానీ వేణుస్వామి దావూదును చంపాలనుకుంటే సేమ్ అంతే ప్రాసెస్. నేను అనేది ఏంటంటే డిసిషన్ మేకింగ్ అనేది గొప్ప విషయం. నీకు అర్థమైంది, లాజిక్ అర్థమైందా?
అవును అవును, అర్థమవుతుంది అర్థమవుతుంది.
ఇక్కడ నువ్వు చంపాలి అనేదే ముఖ్యమైన విషయం, అక్కడ ఎవడు అనేది నథింగ్.
డిసిషన్. అవును అవును. ఓకే.
నీ దృష్టిలో సమాజంలో దావూద్ ఇబ్రహీం తోపు కావచ్చు, నా దృష్టిలో దావూద్ ఇబ్రహీం తొక్క. ఎందుకంటే just a human, Dawood Ibrahim అనేటోడు ఒక హ్యూమన్, ఒక మనిషి. వాడు ఒక కత్తితో పడితే వస్తాడు, వాడు గనుతో కలిసి వస్తాడు. సేమ్ నాకు వానికి పెద్ద తేడాలేం లేవు. సో నేను అనేది ఏంటంటే చంపడం అనేది it is a ఛాయ్ తాగడం కంటే సింపుల్ థింగ్. నిర్ణయం గొప్పది, చంపాలని మనం తీసుకున్న నిర్ణయం గొప్పది, చంపడం చాలా ఈజీ.
అవును అవును, నిర్ణయం. అవును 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 అవును.
సో నేను దీనికి భయపడా, అంటే చంపడము ఇవన్నీ భయపడా నేను.
ఓకే.
ఇవి బట్టలు ఇప్పుడు చంపడము, నా గురించి నెగిటివ్గా టీవీలలో వేయడము, ఇవన్నీ బిస్కెట్ నాకు light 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 light. నేను దేనికి ఇంపార్టెన్స్ ఇస్తా అంటే, ఒక లగ్జరీ కార్లో తిరిగినవా లేదా, నీకు నచ్చిన దేశం పోయినవా లేదా, నీకు నచ్చిన పర్ఫ్యూమ్ కొట్టుకున్నావా లేదా, నీకు నచ్చిన చెప్పులు వేసుకున్నావా లేదా, నీ కోరికలు తీర్చుకున్నావా లేదా, నాకు ఇవి ఇంపార్టెంట్.
మీరు మంచి బ్రాండ్లు చూస్తారు కదా.
నేను బ్రాండ్ చూస్తాను. బ్రాండ్ నువ్వు first build your brand, then use your brand. First నీ బ్రాండు శివ అంటే తోపు, తర్వాత శివ ఒక రేంజ్ రోవర్ కొనుక్కోవాలి, తర్వాత శివ ఎల్వి చెప్పులు వేసుకోవాలి. అంతేగాని శివ ఏ రేంజ్కి ఎదగాలంటే శివ ఫస్ట్ కాపీ బ్యాగ్ వేసుకున్నా అది జెన్యూన్ అని నమ్మే స్థాయికి శివ ఎదిగిండు అంటే శివ అంత తోపిగా ఇవ్వలేడుగా. నీకు లాజిక్ అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అంటే శివ 3000 రూపాయల ఎల్వి చెప్పులు వేసుకున్నా జనాలు శివని ఏం చూసినా అరే ఏంద్రాడు ఎల్వి చెప్పులు వేసిండ్రా అంటే నీ మీద నమ్మకం ఉంటే నువ్వు వేసిన పనికి మన చెప్పులైనా బ్రాండ్ కింద కన్వర్ట్ అవుతాయి.
బ్రాండ్ వేసారు. అవును అవును అవును
సో అది నేను నమ్ముతా. నువ్వు నీ బ్రాండ్ని పెంచుకున్నాక నువ్వు ఏది వేసుకున్నా నడుస్తుంది.
అవును.
సో నేను అనేది అది, నువ్వు ఎంజాయ్ ఉన్నది దేనికి నాన్న లైఫ్. ఇప్పుడు డబ్బు సంపాదించినావు, ఒక స్టేజ్ వచ్చినాక డబ్బు సంపాదించినాక ఏమవుతుంది? అంతకుముందు 1000 రూపాయలు చెప్పులు వేసుకున్నావు, తర్వాత 50,000 చెప్పులు వేసుకున్నావు, అంతకుముందుకు రాయల్ స్టాగ్ తాగేవాడివి 1000 రూపాయల బాటిల్, తర్వాత 10,000 బాటిల్ తాగుతావు గ్లెన్ఫిడిచ్. అంతకుముందు పర్ఫ్యూమ్ సూపర్ మనకు బేగం బజార్లో 100 రూపాయల పర్ఫ్యూమ్ కొట్టుకునేవాడివి, 10,000 పర్ఫ్యూమ్ కొట్టుకుంటావు. సో అంతకుముందు నార్మల్ హుడీ వేసుకునేవాడివి, తర్వాత బ్రాండెడ్ హుడీ వేసుకుంటావు.
చూడు
అంతే కదా నీ లైఫ్లో. ఇంక అంతకంటే మీకేదేముంది ఇంకా జీవితంలో?
అంతే.
నువ్వు అంతకుముందు క్రెటా కార్ నడిపించుకునేటువంటి, తర్వాత రేంజ్ రోవర్ కొంటావు, లేదా BMW X1 X2 కొంటావు.
నా నిజంగా క్రేటనే సార్.
అదే చెప్తున్నా, అంటే నువ్వు కొంటావు. నీ రాశి ఏంది?
మేషరాశి సార్.
మేషరాశి. కొద్దిగా బ్యాటింగ్ ఉంది నీకు, ఫైనాన్షియల్ బ్యాటింగ్ ఉంది. It will take time, ఇంకొక 2 years పడుతుంది కార్ మార్చడానికి.
సార్ ఇప్పుడు అవును, అదే దాని గురించి ఏం నడిచింది, దాని గురించి మాట్లాడదాం సార్ ఆ టాపిక్.
సో నేను అనేది అదే, ఇప్పుడు రేపు ఏలినాశని పోయింది, ఇప్పుడు నీకు శని పోయేటప్పుడు మంచిగా కారు ఇచ్చిపోతాడు. ఏం కావాలన్నా శివ అంటాడు. సార్ ఏముందండి శని గారు, ఒక BMW X1 ఇవ్వండి, X7 ఇవ్వండి అంటే ఇచ్చిపోతాడు. సో ఇంతకంటే ఏముంటుంది లైఫ్లో? ఇంతకంటే ఏముండదు కదా.
అవును
సో నేను అనేది అదే చెప్తున్నాను, నువ్వు when you are growing in financial నీ లైఫ్ స్టైల్ మారుతుంది.
అవును
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక డబ్బులు ఉన్నాయి కదా అని జెట్ అయితే కొనలేం కదా, జెట్ అయితే కొనలేం.
అవును
మహా చేస్తే ఫస్ట్ క్లాస్లో పోతావు, ఇండియాలో అయితే బిజినెస్ క్లాస్ పోతావు, ఇంకా వేరే కంట్రీకి పోతే ఫస్ట్ క్లాస్ పోతావు.
అవును.
సో ఏమున్నా నేను అనేది ఏంటంటే నీకు నువ్వు అనుభవించి చచ్చిపో అని చెప్తున్నా. సో అంతేగాని వాడెవడో చేసిండు, వీడెవడో చేసిండు, భావోద్వేగాలు, ఏడుపులు, పెడబొబ్బలు. తెలుగు రాష్ట్రాలలో బ్రతుకుతున్నావు అంటే అన్నిటికీ సిద్ధంగా ఉంటేనే తెలుగు రాష్ట్రాలలో ఉండండి, లేదా UK visa, US visa తీసుకొని, యూరప్ వీసా తీసుకొని సంకల బట్టలు పెట్టుకొని చక్కగా పీకండి. ఇంతకంటే వేరే నేను చెప్పలేను. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో ఉంటే దొబ్బించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సో నేను ఎప్పుడు ఎవడు ఎక్కడ ట్రోల్ చేస్తాడో తెలియదు, నువ్వు ఎప్పుడు మీమ్ సరుకు అవుతావో తెలియదు, నిన్ను ఎప్పుడు ఎవడు టార్గెట్ చేస్తాడో తెలియదు, ఏ ఛానల్లో నువ్వు వస్తావో తెలియదు, ఏ రకంగా వస్తావో తెలియదు. సో నిన్ను ఎనీ టైం నువ్వు సెలబ్రిటీ అయితే చాలు, నిన్ను ఏ పార్టీ వాడు ఇరికిస్తాడో తెలియదు. నువ్వు చివరికి రామా అంటే నిన్ను బీజేపీలో కలుపుతారు, ఏసు అంటే ఇంకొక పార్టీలో కలుపుతారు. సో అందుకని నువ్వు ఏం మాట్లాడినా నిన్ను ఏదో పార్టీలో కలుపుతారు, ఇంకో పార్టీ వాడు నిన్ను ఎక్కుతాడు. సో దీనికి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఫ్యాన్స్ కుమ్ములాటలు, ఫ్యాన్స్ గొడవలు, ఇదొక రచ్చ. సో ఏది మాట్లాడినా ఏదో ఒక పెంట అవుతుంది కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉంటేనే సమాజంలోకి అడుగు పెట్టాలి, లేకుంటే చెద్దరు కప్పుకొని ఇంట్లో పండుకోవాలి. ఇక దీనికి మించింది లేదు.
<laughs> యా, ఇందాక మీరు ఈ మాటల్లో చెప్తున్నట్టు ఆ కామాఖ్య టెంపుల్లోనే మీకు ఇష్యూ అయిందని చెప్పారు కదా, అసలు ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు అని ఆ వీడియో మిమ్మల్ని ఇలా ఏదో గొడవ అవుతున్నట్టు ఆ వీడియో మాత్రం వైరల్ అయింది.
నువ్వేం చూసినావు దాంట్లో?
పంతులకి మీకు ఏదో డిస్కషన్ అవుతుందని చూసా.
ఎగ్జాక్ట్గా చెప్పు, అదే కదా.
అదే డిస్కషన్, గొడవ, డిస్కషన్ అంటారు.
దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? దాన్ని మెడల మీద తోసి నూకిందా? నూకుతాడు ఎవడన్నా? జనరల్గా నూకుతారా? నువ్వే పోయినావు, నువ్వు గుడికి పోయినావు, ఎవడికి రైట్స్ ఉంటాయి? నిన్ను బయటికి వెళ్ళగొట్టే రైట్స్ ఎవడికి ఉంటాయి?
ఎవరు?
జెలస్. అక్కడ జరిగింది ఏంటంటే it is a jealous. రెండోది it is a trap. అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఉదాహరణ నువ్వు ఉన్నావు అబ్బా, నువ్వు ఒక పబ్బు పేరు చెప్పు.
క్వేక్.
Quake arena.
Quake arena.
Quake arena
మీకు సంబంధించి.
నువ్వు క్వేక్ అన్నావు, నేను క్వేక్ అరేనా అన్నా. సో క్వేక్ అరేనా నువ్వు పోయినావు. పోయేటప్పుడు నేనేం చేసినా అంటే, శివ అంటే నాకు పడదు, నేను సెల్ ఫోన్ పట్టుకొని గేట్ దగ్గర రెడీగా ఉంటా, అక్కడ ఉన్న బౌన్సర్లు ఇద్దరిని ఆపమని చెప్పిన, శివను ఆపమని చెప్పిన. వాళ్ళిద్దరు ఏమన్నారు, నువ్వు వెళ్తుంటే నేను ఆపిరు అక్కడ. నేను వీడియో తీసుకున్నా దూరం నుండి. తెల్లారి నేను నా ఛానల్ వేసుకున్నా, క్వేక్ అరేనాలో శివను మెడలు పట్టుకొని బయటికి నూకిన బౌన్సర్లు, ఇది టైటిల్, తమ్మునేల్.
ఓకే.
ఎందుకు నూకుతారు? నీ చెప్పు, నీకు చెప్పు లేవా నీకు? నూకు తూరుకుంటావా నువ్వు? చెప్పు తీస్తావు కదా.
అంతే, కావాలని జరిగింది సిచ్యువేషన్.
ఒకటి ప్లాన్ చేసి చేసుకుండు. నేనేమంటా అంటే దీంట్లో వచ్చిందే ఉంది. ఇప్పుడు దీనికోసం నేను దీనికి ఎక్స్ప్లెనేషను, దీని దుకాణం, నేను దీని గురించి మళ్ళీ బయటకు వచ్చి చెప్పుకోవాలి. ఇప్పుడు నీకు లాంటి తెలివిగల వాళ్ళకి ఏమర్థమవుతుంది? That is only a discussion, that is only a discussion. నీకు అర్థమైంది ఏంటంటే డిస్కషన్, అంతే కదా, సింపుల్.
అంతే,
డిస్కషన్ ఎక్కడైనా జరగచ్చు కదా.
అవును
కానీ మెడలు బట్టి బయటికి నూకిర్రు, తొక్కిండ్రు, నారదీసిర్రు, కొండ మించి కిందికి పడేసిర్రు, సముద్రంలో కప్పిపెట్టిర్రు. ఎందుకు జరుగుతాయి ఇవన్నీ?
అవును,
సో నేను అనే పాయింట్ ఏంటంటే, దేనికి అవకాశం వచ్చింది అంటే ఇలాంటి వేసుకోవడానికి అవకాశం వస్తుంది కాబట్టి. ఇందాక నేను చెప్పింది, నేను ఎందుకు అవాయిడ్ చేస్తున్నా పబ్లిక్లోకి వెళ్లకుండా అంటే that is the reason. అంటే ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ పోలేను కదా, ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం నాకు?
కావాలని ప్లాన్. అవునా?
నేను ఇవ్వదలుచుకోలే ఎక్స్ప్లెనేషన్లు. నేను అనేది ఏంటంటే నా లైఫ్ ఏందో నాకు నేను అనుకున్నది ఏం తెలుసా, వెరీ క్లియర్. నేను జనాల్ని పిచ్చోళ్ళని చేయాలని, జనాలు అంటే నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళను పిచ్చోళ్ళని చేయాలని ఫిక్స్ అయినా.
<laughs> కాన్సెప్ట్ అర్థం కాలేదు సార్.
నేను నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళను పిచ్చోళ్ళని చేయాలి అని ఫిక్స్ అయినా.
ఓకే.
ఎట్లా అంటే నువ్వు చూస్తున్న అన్నీ చెడే నా గురించి, అవేమి నిజాలు కావు. నెగిటివ్గా నా గురించి ప్రాపగండా, అవేమి నిజాలు కావు. నిజాలు కానప్పుడు ఏమవుతుంది, జనాలు ఏం రియాక్ట్ అవుతారు? ఇప్పుడు ఉదాహరణ చెప్తా నీకు. ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కొబ్బరికాయ కొడతారు అని నేను చెప్పింది అనుకో, లేకపోతే నువ్వే చెప్పినావు అనుకో, శివ చెప్పిండు టీవీలో తిరుపతి దేవాలయంలో కొబ్బరికాయలు కొడుతున్నారు అన్నాడు అనుకో, ఫస్ట్ జనాలు ఏం చేస్తారు? నమ్ముతారు.
నమ్ముతారు, నమ్మి వెళ్ళి చూడడానికి ట్రై చేస్తారు.
తిరుపతిలో కొబ్బరికాయలు కొడతారా?
క్వార్టరు క్వార్టరు.
జనాలు చూసి ఏమనుకుంటారు అప్పుడు? అప్పుడు ఏదో ఎవడవుతాడు? శివ అవుతాడు.
<laughs>
నీకు లాజిక్ అర్థమైంది?
అదే అదే అదే.
నువ్వు నీ ఛానల్లో ఇదే iDream ఛానల్లో తిరుపతి దేవాలయంలో కొబ్బరికాయలు కొడుతున్నారు అని నువ్వు పెట్టినావబ్బా.
అవును అవును, అదే.
ఫస్ట్ జనాలు ఇక్కడ నమ్మిండ్రు, తిరుపతికి పోయి చూసిర్రు, కొబ్బరికాయలు కొడతలేరుగా తిరుపతిలో, శివగాడేంద్ర కొబ్బరికాయలు కొడుతుండనేసిండు అంటే అప్పుడు ఏదో ఎవడేండు?
నమ్మేశారు, యాక్చువల్లీ వాళ్ళు జనాలు అవుతారు కదా, నేను ఏదో చెప్పేశాను.
నువ్వే అవుతావు, నేను నమ్మరు కదా.
నెక్స్ట్ టైం
నీ క్రెడిబిలిటీ పోయింది కదా, ఇది కావాలి నాకు, ఇదే కావాలి.
నెక్స్ట్ టైం నుంచి నమ్మరు. కానీ మీకు ఎంత ఎంత నెగిటివిటీ ఉన్నా, ఎంత మీ గురించి ఎన్ని రూమర్లు నడిచినా, ఏమి నడిచినా మీ దగ్గరికే జనం వస్తున్నారు, ఎందుకు?
నాకున్న పిఆర్, నా మౌత్ పబ్లిసిటీ, నా దగ్గర నాకు నేను నా నిజాయితీ నమ్ముతున్నారు కాబట్టి జనాలు, నా నిజాయితీని నమ్ముతున్నారు కాబట్టి జనాలు. ఎందుకంటే నేను చెప్పే దేవాలయాలలో ఎక్కడైతే దేవాలయాలు రాజరప్ప కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, కామాఖ్య కానీ, తారాపీఠ్ కానీ, నేను ఏ దేవాలయాల గురించి మాట్లాడుతున్నానో ఆ దేవాలయాలలో జరుగుతున్నటువంటి తంత్ర మార్గం గురించి మాట్లాడుతున్నానో అక్కడ జరిగేటువంటి దేవాలయాలన్నిట్లలో వామాచార విధానంలో అక్కడ తంత్ర మార్గం, వామాచారం అంటే తంత్ర మార్గం, తంత్ర మార్గంలో నాన్ వెజ్ లిక్కర్ ఉంటుంది అని చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. లేదు అని ఇక్కడ మాట్లాడే వాళ్ళు జనాలు వెళ్ళి డిసైడ్ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకు క్లారిటీ వస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.